శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. పాదారవింద శతకములో ఉన్న 103 శ్లోకములలో 30వ శ్లోకము వరకు మనము అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకున్నాము. ముందు వీడియోలో చెప్పుకున్న 29, 30 శ్లోకములలో అమ్మవారి పాదములకు ఉన్నటువంటి పవిత్రత, మృదుత్వము లేనటువంటి లేత చిగుళ్ళు, కమలములు అమ్మవారి పాదములచే తిరస్కరింపబడుతామేమోనన్న భయముతో వనవాస వ్రత దీక్షను చేపట్టి ద్విజ సేవను ఆచరిస్తున్నాయి అని, kamakshi యొక్క పాదములు అనే పద్మముల జంట హంసలకు ఎట్లో ఎంతో కాలమునకు కనబడతాయని, ఆ పాదములు జడత్వమును తొలగిస్తాయి అని, ఆ పాదపద్మములు హంసలకు కష్టము లేకుండా సులభముగా లభించేటటువంటి నియతముగా జడ లేదా జలమధ్యమే గృహముగా కలిగిన మరియు దోషము యొక్క ప్రాప్తి వలన వికాసమును వీడిన, అంటే చీకటి వచ్చినప్పుడు ముడుచుకునే పద్మములను అంటే కమలములను పరిహసిస్తున్నాయి అని చెప్పబడినది. 31వ శ్లోకము. ఈ శ్లోకములో kamakshi యొక్క పాదముల విలాసములు దేవతలకు ఆనందమును కలిగిస్తాయి అని, ఆ పాదములు వారి శిరస్సుల మీద అలంకారముగా ధరించబడుతూ ఉంటాయి అని, గోళ్లకాంతులు అనే వెన్నెలతో చీకట్లను చీల్చివేస్తూ కమలములను ద్వేషించు వ్రతమును నిత్యము ఆచరిస్తూ ఉంటాయి అని చెప్పబడినది. ఆ దివ్యమైన పాదముల విలాసములు చంద్రుడి స్థితిని ప్రకటిస్తున్నాయి అని చెప్పబడినది. అమ్మవారి పాదముల విలాసము చంద్రదశను అంటే చంద్రుని వలె ఉండటము అనే దశను పొందుతున్నది. ఈ విషయము మూడు రకములుగా నిరూపింపబడినది. చంద్రుడు తన యందు ఉన్న అమృతస్రావము చేత దేవతలకు ఆనందమును కలుగచేస్తాడు. అతడు సుధాకరుడు. చంద్రుని యందు ఉన్న సుధ దేవతలకు అమృతాహారము. చూడగానే వారికి నోరూరుతుంది, ఆస్వాదించగానే ఆనందము కలుగుతుంది. మహాదేవుడైన శివుడు చంద్రుడిని తలయందు ధరిస్తాడు. కాబట్టి చంద్రునికి సర్వదేవతలకు శిరస్సుపై ఉండు స్థితి లభించినది. అలాగే అమ్మవారి పాదముల గోటి వెన్నెల వెలుగులతో దేవతలకు ఆనందమును అలంకారమును కలిగిస్తుంది. శివుడు అమ్మవారి పాదములను నెత్తికెక్కించుకుంటాడు కాబట్టి ఆ పాదములకు కూడా సర్వదేవత శిరోమండనత్వము సంభవిస్తుంది. అమ్మవారి పాదములకు చంద్రునికి సర్వదేవత శ్రేష్ఠత్వము ఉన్నది.
చంద్రుడు చీకట్లను తన వెన్నెలతో పారద్రోలతాడు. తమస్సు అంటే బయటకు కనిపించే అంధకారమును అంటే చీకటిని చంద్రకాంతి హరిస్తుంది. అలాగే అమ్మవారి పాదముల గోటి వెన్నెల వెలుగులు చీకట్లను పారద్రోలుతాయి. అమ్మవారి యొక్క నఖ అంటే గోరులు అనే చంద్రకాంతులు తమస్సును అంటే హృదయములలో అంటే బయటకు కనిపించకుండా ఉన్న అజ్ఞానము అనే అంధకారమును హరిస్తాయి. పద్మములు లేదా కమలముల కాంతి పట్ల ద్వేషము అమ్మవారి పాదములకు మరియు చంద్రునికి సమానముగానే ఉంటుంది. చంద్రుడు పద్మముల అందముతో శత్రుత్వమును ప్రకటిస్తాడు. అలాగే అమ్మవారి పాదముల శోభ పద్మముల శోభను తిరస్కరిస్తుంది. ఈ విధముగా అమ్మవారి పాదములకు చంద్రత్వము అంటే చంద్రస్థితి ఏర్పడుతున్నది. దేవతలు అమ్మవారి పాదములకు నమస్కరింపగా ఆ అమ్మవారి పాదములు అనే కమలములు వారి సిగలకు అలంకారములుగా ఉన్నాయి. అమ్మవారి పాదకమలములు మరియు ఆ పాదకమలములకు ఉన్న అర్ధచంద్రుని వంటి గోటికాంతులు తనకు నమస్కరించినటువంటి శివుని యొక్క శిరస్సున వెన్నెలను ప్రసరింపచేసినవి. అబ్జ అనే శబ్దమునకు కమలము మరియు చంద్రుడు అనే అర్థములు ఉన్నాయి. చంద్రుడు రాగానే కమలములు ముడుచుకుని పోతాయి. అయితే అమ్మవారి పాదములు అనే కమలములు చంద్రుడిని ధరించి నమస్కరించిన శివుని యొక్క శిరస్సునందు పరస్పరము శత్రువులు అయి ఉండి కూడా స్నేహభావముతో ఒకచోట ఉన్నాయి. అంటే అమ్మవారి పాదముల సన్నిధిలో శత్రుత్వమునకు ఆస్కారము లేదు అనే విషయము అర్థం అవుతుంది. శ్లోకము: సురాణామానంద ప్రబలనతయా మండనతయా నఖేందు జ్యోత్స్నాభిర్విసృమర తమః ఖండనతయా పయోజశ్రీ ద్వేష వ్రతరతతయా త్వచ్చరణయోర్విలాసః kamakshi ప్రకటయతి నైశాకర దశాం. పద విభజనతో శ్లోకము. సురాణాం ఆనంద ప్రబలనతయా మండనతయా నఖ ఇందు జ్యోత్స్నాభిః విసృమర తమః ఖండనతయా పయోజశ్రీ ద్వేష వ్రతరతతయా త్వత్ చరణయోః విలాసః kamakshi ప్రకటయతి నైశాకర దశాం. kamakshi అంటే ఓ కామాక్షీదేవి, సురాణాం ఆనంద ప్రబలనతయా మండనతయా ఈ భాగంలో సురాణాం అంటే దేవతలకు, ఆనంద ప్రబలనతయా అంటే ఆనందమును పెంచుట చేత, మండనతయా అంటే అలంకారము అగుట చేత. సురాణాం ఆనంద ప్రబలనతయా మండనతయా అంటే దేవతలకు ఆనందమును పెంచుట చేత, అలంకారము అగుట చేత.
నఖ ఇందు జ్యోత్స్నాభిః విసృమర తమః ఖండనతయా ఈ భాగంలో నఖ ఇందు నఖేందు అంటే గోటి చంద్రుల, జ్యోత్స్నాభిః అంటే వెన్నెలలతో, విసృమర అంటే వ్యాపించు, తమః అంటే చీకట్లను, విసృమర తమః అంటే వ్యాపించు చీకట్లను, ఖండనతయ అంటే చీల్చుట చేత, నఖేందు జ్యోత్స్నాభిః విసృమర తమః ఖండనతయ అంటే గోటి చంద్రుల వెన్నెలలతో వ్యాపించు చీకట్లను చీల్చుట చేత. పయోజశ్రీ ద్వేష వ్రతరతతయ ఈ భాగంలో పయోజ అంటే కమలముల, శ్రీ అంటే కాంతితో, పయోజశ్రీ అంటే కమలముల కాంతితో, ద్వేష వ్రతరతతయ అంటే ద్వేషమును కలిగియుండుటను వ్రతముగా కలిగియుండుట చేత, పయోజశ్రీ ద్వేష వ్రతరతతయ అంటే కమలముల కాంతితో ద్వేషమును కలిగియుండుటను వ్రతముగా కలిగియుండుట చేత. త్వత్ చరణయోః విలాసః ఈ భాగమునకు ప్రకటయతి నైశాకర దశాం ఈ భాగమును కలిపి చూస్తే త్వత్ అంటే నీ, చరణయోహో అంటే పాదముల, విలాసః అంటే విలాసము, నైశాకర దశాం అంటే చంద్రత్వమును, ప్రకటయతి అంటే ప్రకటించుచున్నది. త్వత్ చరణయోః విలాసః ప్రకటయతి నైశాకర దశాం అంటే నీ పాదముల యొక్క విలాసము చంద్రత్వమును ప్రకటించుచున్నది. మొత్తము శ్లోక తాత్పర్యము. ఓ కామాక్షీదేవి, దేవతలకు ఆనందమును పెంచుట చేత, అలంకారము అగుట చేత, గోటిచంద్రుల వెన్నెలలతో వ్యాపించు చీకట్లను చీల్చుట చేత, కమలముల కాంతితో ద్వేషమును కలిగియుండుటను వ్రతముగా కలిగియుండుట చేత నీ పాదముల యొక్క విలాసము చంద్రత్వమును ప్రకటించుచున్నది. 32వ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారికి నమస్కరిస్తున్న అమరావతి స్త్రీలు అంటే దేవతా స్త్రీల యొక్క కొప్పులు అమ్మవారి గోళ్లయందు జన్మించిన కాంతుల యొక్క తెల్లదనము వలన మరియు ఆమె పాదములు అనే పద్మముల యొక్క ఎర్రని కాంతుల చేత మందార పువ్వులతో కూర్చబడిన కొత్త మంకెన పువ్వులు తురిమినట్లు కనబడుతున్నాయని చెప్పబడినది. మందార పుష్పములు తెల్లనివి, బంధూక పుష్పములు అంటే మంకెన పువ్వులు ఎర్రగా ఉంటాయి. అలాగే అమ్మవారి పాదముల గోళ్లు తెల్లగా ఉంటాయి. అయితే ఆమె పాదములు అనే పద్మముల కాంతులు ఎర్రగా ఉంటాయి. సురపురము అంటే అమరావతి. అమరావతి స్త్రీల కొప్పులు అంటే దేవతా స్త్రీల కొప్పులు అని అర్థము. దేవతా స్త్రీలు అమ్మవారి పాదములకు తమ తలలను ఉంచి నమస్కరించినప్పుడు అమ్మవారి పాదముల గోళ్ల తెలుపు, ఆమె పాదముల ఎరుపు కలిసి ఆ దేవతా స్త్రీల సిగలలో మందారములు మంకెన పుష్పములు తురిమినట్లు కనిపిస్తున్నాయి. అంటే మంకెన పువ్వులు మందారములు కలిపి గుచ్చిన మాలను సిగలయందు ధరించినట్లుగా వారు కనబడుతున్నారు. ఈ శ్లోకములో అమ్మవారికి దేవతల నమస్కారము చెప్పబడినది. శ్లోకము: సితిమ్నా కాంతీనాం నఖరజనుషాం పాదనలినచ్ఛవీనాం సోణిమ్నా తవ జనని kamakshi నమనే లభంతే మందారగ్రథిత నవబంధూక కుసుమ ప్రభా సామీచీన్యం సురపుర పురంధ్రీ కచభరాహ. జనని అంటే తల్లి, kamakshi అంటే kamakshi, తవ ఈ భాగమునకు సితిమ్న కాంతీనాం నఖర జనుషాం ఈ భాగమును కలిపి చూస్తే తవ అంటే నీ, నఖర అంటే గోళ్లయందు, జనుషాం అంటే జన్మించిన, నఖర జనుషాం అంటే గోళ్లయందు జన్మించిన, కాంతీనాం అంటే కాంతుల, సితిమ్న అంటే తెలుపు చేత, సితిమ్న కాంతీనాం అంటే కాంతుల తెలుపు చేత. మొత్తం మీద తవ సితిమ్న కాంతీనాం నఖర జనుషాం అంటే నీ గోటియందు జన్మించిన కాంతుల తెలుపు చేత. పాదనలిన చెవీనాం సోణిమ్నా ఈ భాగంలో పాదనలిన అంటే పాదపద్మ, చెవీనాం అంటే కాంతుల, సోణిమ్నా అంటే ఎరుపు చేత. పాదనలిన చెవీనాం సోణిమ్నా అంటే పాదపద్మ కాంతుల యొక్క ఎరుపు చేత. నమనే ఈ భాగమునకు సురపుర పురంధ్రీ కచభరాహ ఈ భాగమును కలిపి చూస్తే నమనే అంటే నమస్కరించుచున్న, సురపుర అంటే అమరావతి, పురంధ్రీ అంటే స్త్రీల, కచభరాహ అంటే కొప్పులు, సురపుర పురంధ్రీ కచభరాహ అంటే అమరావతి స్త్రీల కొప్పులు. మొత్తం మీద నమనే సురపుర పురంధ్రీ కచభరాహ అంటే నమస్కరించుచున్న అమరావతి స్త్రీల అంటే దేవతా స్త్రీల కొప్పులు. లభంతే మందార గ్రథిత నవబంధూక కుసుమ ప్రభా సామీచీన్యం ఈ భాగంలో మందార గ్రథిత అంటే మందారములతో కూర్చబడిన, నవ అంటే కొత్త, బంధూక కుసుమ అంటే మంకెన పుష్పముల, ప్రభ అంటే కాంతి యొక్క, సామీచీన్యం అంటే ఖచ్చితత్వమును, లభంతే అంటే పొందుచున్నవి. లభంతే మందార గ్రథిత నవబంధూక కుసుమ ప్రభా సామీచీన్యం అంటే మందారములతో కూర్చబడిన కొత్త మంకెన పుష్పముల కాంతి యొక్క ఖచ్చితత్వమును పొందుచున్నవి.
మొత్తము శ్లోక తాత్పర్యము. తల్లి kamakshi, నీ గోళ్లయందు జన్మించిన కాంతుల తెలుపు చేత, పాదపద్మకాంతుల యొక్క ఎరుపు చేత నమస్కరించుచున్న అమరావతి స్త్రీల అంటే దేవతా స్త్రీల కొప్పులు మందారములతో కూర్చబడిన కొత్త మంకెన పుష్పముల కాంతి యొక్క ఖచ్చితత్వమును పొందుచున్నవి. ఇప్పుడు చెప్పుకున్న రెండు శ్లోకములను ఒకసారి చదువుకుందాము. సురాణామానంద ప్రబలనతయా మండనతయా నఖేందు జ్యోత్స్నాభిర్విసృమర తమః ఖండనతయా పయోజశ్రీ ద్వేష వ్రతరతతయా త్వచ్చరణయోర్విలాసః kamakshi ప్రకటయతి నైశాకరదశాం. 32వ శ్లోకము. సితిమ్నా కాంతీనాం నఖరజనుషాం పాదనలినచ్ఛవీనాం సోణిమ్నా తవ జనని kamakshi నమనే లభంతే మందార గ్రథిత నవబంధూక కుసుమ ప్రభా సామీచీన్యం సురపుర పురంధ్రీ కచభరాహ. ఇదే ఛానల్లో సౌందర్యలహరి ప్రారంభింపబడి 5వ శ్లోకము వరకు అర్థతాత్పర్య వివరణలు పూర్తి అయినాయి. సౌందర్యలహరి వీడియోలు ప్లేలిస్ట్ చేయబడుతోంది. శ్యామలా దండకము అర్థతాత్పర్య వివరణలతో చెప్పబడుతున్నది. ఆ వీడియోలు కూడా ప్లేలిస్ట్ చేయబడుతున్నది. రెండవ ఛానల్ చిద్గగన కౌముదిలో అమ్మవారి స్తోత్రములు అర్థ తాత్పర్య వివరణలు లేకుండా శ్లోకములు మాత్రమే షార్ట్స్ మరియు లాంగ్ వీడియోస్ రూపంలో ఇవ్వబడుతున్నాయి. మూడవ ఛానల్ అమృతఝరిలో పురుష దేవతా స్తోత్రములు షార్ట్స్ రూపములోను లాంగ్ వీడియోస్ రూపములోను ఇవ్వబడుతున్నాయి. ఆ ఛానళ్ల లింక్స్ మరియు ఇప్పుడు చెప్పుకున్న శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.